The lord. నేటి ధ్యాన భాగము పరమగీతము 8వ అధ్యాయము 13వ వచనం. ఉద్యానవనములలో పెంచబడిన దానా, నీ చెలికత్తెలు నీ స్వరము వినగోరుదురు, నన్నును దాన్ని విననిమ్ము. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రశస్తమైన ఆయన మాటలు ధ్యానించుటకు ప్రభు మనకిచ్చిన సమయాన్ని బట్టి ప్రభువును మనం స్తుతించాలి, ఘనపరచాలి. పరమగీతము ఇది ఆత్మ సంబంధమైనటువంటి గీతమే కానీ శరీర సంబంధమైనది కాదు. శరీర సంబంధులు ఆత్మ సంబంధమైన సంగతులను వివేచింపలేరు. కాబట్టి వారికి దీనిలో ఉన్నటువంటి మర్మాలు అర్థం కావు అనే సంగతి ముందుగా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. నేటి దినాల్లో అనేక మంది మతోన్మాదులు పరమగీతమును, ఆది కాండములో ఉన్న కొన్ని సంఘటనలను, యెహెజ్కేలు గ్రంథం 23వ అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని మాటలను వారు మిస్ఇంటర్ప్రిట్ చేయడం మనం చూస్తుంటాం. ఎందుకంటే వారికి ఆత్మజ్ఞానం లేదు, వారి ఆత్మీయ నేత్రాలు తెరవబడలేదు, వారి హృదయము అంధకారమయమైంది. కాబట్టి వారికి దేవుని మాటల యొక్క సారాంశము అర్థం కాదు అనే సంగతి ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేకించి ఈ సమయంలో ఉద్యానవనములలో పెంచబడిన దాన దేవుని ప్రజలు, దేవుని యొక్క సంఘం ఆయనకిష్టమైనటువంటి వనమని వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు ఆయన వనమని యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే ఉద్యానవనములో పెంచబడిన దాన, పెంచబడినటువంటి వారిగా ఉండడం అంటే సహవాసంలో ఉండడం. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయంలో తన సహవాసమునకు మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని, ఆయన కుమారుని యొక్క సహవాసములో మనలను ఆయన పెంచుతున్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు సామాన్యమైనటువంటి మనుషులను పట్టే జాలర్లుగా వారిని తయారు చేసి వారిని దేవుని రాజ్యం యొక్క మూల స్తంభాలుగా వారిని రూపొందించాడు. ఆ ట్రైనింగ్ ఉద్యానవనంలో పెంచబడినటువంటి అనుభవం, గెత్సెమనే తోటలో వారికి ప్రార్థనా జీవితం, ఆయన వారిని ప్రార్థనలో నలుగొట్టబడడం, ప్రార్థనలో ఎదగడం, ప్రార్థనలో ఎదురు చూడడం, ఇవి ప్రభు వారికి నేర్పిస్తూ వచ్చాడు. కాబట్టి ఉద్యానవనములో పెంచబడినటువంటి సంఘముగా, ప్రార్థించే సంఘముగాను, సమర్పణ కలిగిన సంఘముగాను, ఓ స్వరాన్ని వినిపించే సంఘముగా మనం ఎదగాలని, అలాంటి విశ్వాసాలు ఉండాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నిన్ను నన్ను ప్రార్థించే వారికి ఉండడం కొరకే ప్రభు మనల్ని సిద్ధపరిచాడు. సంగమా ప్రార్థించు, మెలకువగా ఉండి ప్రార్థించు, విసుగక ప్రార్థించు. ఇది ప్రభు చెప్పిన మాటలు. కానీ అనేక సార్లు విననేరకుండునట్లుగా ఆయన చెవులు మందము కాలేదు. యెషయా గ్రంథంలో 58 అధ్యాయం సెలవిస్తుంది. ఆ మాటలు మర్చిపోయి ప్రార్థించలేని వారిగా ప్రభు సన్నిధిలో మనం ఉండేటువంటి వారిగా మనం ఉంటున్నాం. కాబట్టి ఈ రోజున లేచి ఉద్యానవనములలో పెంచబడినటువంటి వారిగా నీ చెలికత్తెలు నీ స్వరం వినగోరుదురు, నన్నును దాన్ని విననిమ్ము. చెలికత్తెలకు అనగా సహవాసానికి ఈ లోకంలో ఉన్నటువంటి సంఘం యొక్క సాక్ష్యం. నన్నును దాన్ని విననిమ్ము. ప్రభువు రాకడ కొరకు ఎదురు చూస్తూ ప్రార్థించే సంఘముగా ప్రతి విశ్వాసి ఉండాలని నేను ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఈ చిన్న మాటలు నేను ముగిస్తున్నాను. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఉద్యానవనములలో పెంచబడినటువంటి వారిగా ఉండడానికి కృప చూపండి. ప్రతి విశ్వాసి క్రమమైన జీవితాన్ని కలిగి ఉండడానికి కృప చూపండి. ప్రభా, మీ సన్నిధిలో మాత్రం పెంపారు చేయమని యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకు తలంపులకు యేసు ప్రభు వారి వలన తోడైయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరిమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.